వైర నక్షత్రాలు వైర నక్షత్రాలను మనము వివాహ పరిశీలనలో పరిశీలించడం జరుగుతుంది. అంటే వధూవరుల నక్షత్రాలు వైర నక్షత్రాలుగా ఉండకూడదు. వధువు నక్షత్రానికి వరుణు నక్షత్రం కానీ, వరుణి నక్షత్రానికి వధువు నక్షత్రం కానీ వైర నక్షత్రం అయినట్లయితే వారి సంసారంలో గొడవలు ఎక్కువగా రావడం, విడిపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనికోసం ముందుగానే మనము వధూవరుల నక్షత్రాలు వైర నక్షత్రాలుగా కాకుండా చూసుకొని వివాహానికి వెళ్ళడం చాలా ముఖ్యం. నక్షత్ర బలం అనేటువంటిది ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మీద పనిచేస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క నక్షత్రానికి పదిహేను నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి, పన్నెండు నక్షత్రాలు వ్యతిరేకంగా ఉంటాయి. మొత్తం మనకు ఇరవై ఏడు నక్షత్రాలు, తొమ్మిది గ్రహాలు వీటికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటాయి. రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహు, కేతు. ఏ గ్రహాలకు సంబంధించినటువంటి నక్షత్రాల వారు ఏ గ్రహాలకు సంబంధించినటువంటి నక్షత్రాల వారిని వివాహం చేసుకోకూడదో ఇందులో మనము తెలుసుకోవచ్చు. ఇక వైర నక్షత్రాలు ఏ నక్షత్రాల వారిని ఏ నక్షత్రాల వారు వివాహం చేసుకోకూడదో తెలుసుకుందాం. కేతు నక్షత్రమైనటువంటి అశ్విని నక్షత్రం వారు బుధ నక్షత్రమైనటువంటి జ్యేష్ఠ నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. శుక్ర నక్షత్రమైనటువంటి భరణీ నక్షత్రం వారు శని నక్షత్రమైనటువంటి అనురాధ నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. అలాగే కేతు నక్షత్రమైనటువంటి అశ్విని నక్షత్రం వారు బుధ నక్షత్రమైనటువంటి జ్యేష్ఠ నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. శుక్రగ్రహ నక్షత్రమైనటువంటి భరణీ నక్షత్రం వారు శనిగ్రహ నక్షత్రమైనటువంటి అనురాధ నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. రవి నక్షత్రమైనటువంటి కృత్తికా నక్షత్రం వారు గురుగ్రహమైనటువంటి విశాఖ నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. చంద్ర నక్షత్రమైనటువంటి రోహిణి నక్షత్రం వారు రాహు నక్షత్రమైనటువంటి స్వాతి నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. రాహు నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రం వారిని చంద్ర నక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రం వారు వివాహం చేసుకోకూడదు. శని నక్షత్రమైనటువంటి పుష్యమి నక్షత్రం వారు శుక్ర నక్షత్రమైనటువంటి పూర్వాషాఢ నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. బుధ నక్షత్రమైనటువంటి ఆశ్లేష నక్షత్రం వారు కేతు నక్షత్రమైన మూలా నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. కేతు నక్షత్రమైన మకా నక్షత్రం వారు బుధ నక్షత్రమైనటువంటి రేవతి నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. శుక్ర నక్షత్రమైనటువంటి పుబ్బా నక్షత్రం వారు శని నక్షత్రమైనటువంటి ఉత్తరాభాద్ర నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. రవి నక్షత్రమైనటువంటి ఉత్తరా నక్షత్రం వారు గురు నక్షత్రమైనటువంటి పూర్వభాద్ర నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. చంద్ర నక్షత్రమైనటువంటి హస్తా నక్షత్రం వారు రాహు నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. గురు నక్షత్రమైనటువంటి పునర్వసు నక్షత్రం వారు రవి నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు. ఈ నియమాలను మీరు పాటిస్తూ ఇతరత్ర వివాహ పొంతనలో పరిశీలనను గమనించి వివాహానికి వెళ్ళడం వలన ఆ దంపతులు అనుకూలంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.